లక్ష్మీం
రా మెయిన్ కదా మొత్తం అన్నీ.
రా తమ్ముడు, ఒక నిమిషం కూర్చో.
కామకోటి మహాపతిస్థానం శ్రీకంఠ గారు సచామధర్మావాణి విరాజితాయ.
శ్రీ శారదా శరన్నవరాత్ర దసరా మహోత్సవాల సందర్భంగా భీమడోలు జంక్షన్లో నాలుగో సంవత్సరంగా మరి మహోత్సవాలు నిర్వహించుకుంటా ఉన్నాం. వ్యాపారస్తులందరూ సహకారంతో మరి ఐదు వేల మంది ఈ అన్నదానం కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. ప్రతి సంవత్సరం కూడా దాతలందరి సహకారంతో, అందరి సహకారంతో మరిన్ని సంవత్సరాలు ఎంతో ఆనందంగా మరి ఈ మహోత్సవాలు జరుపుకుంటామని కోరుకుంటూ అందరూ సహకరిస్తున్నారు. నమస్తే.
భీమడోలు జంక్షన్ లో పది సంవత్సరం నుంచి అమ్మవారి శారదా నవరాత్రులు జరుగుతున్నాయి. ఇక్కడ ప్రతినిత్యం ఎక్కడి నుంచో భక్తులు వచ్చి ఇక్కడ అమ్మవారిని ద- దర్శించడం జరుగుతుంది. ఊరేగింపు రోజున అమ్మవారిని అమ్మవారిని ఊరేగింపు భీమడోలు తీసుకెళ్ళడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఐదు వేల మందికి అన్నదానం చేయడం జరుగుతుంది.